నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ మరియు గల్ఫ్ దేశాలలో మనం చూసుకుంటే మన భారతీయులు చాలా సంవత్సరాలుగా తరతరాలుగా అయితే పనిచేస్తూ ఉన్నారన్నమాట. కువైట్ ఇంట్లో కావచ్చు, కంపెనీలలో కావచ్చు, ఆఫీసుల్లో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, తరతరాలుగా పనిచేసిన ఫ్యామిలీలు అయితే ఉన్నాయి. ప్రస్తుతం కొత్త తరం ఏదైతే ఉందో చదువుకున్న తరం అయితే బయటికి వస్తూ ఉంది. చాలా వరకు మనం చూసుకుంటే హైదరాబాద్ కానీ, బెంగళూరు కానీ, చెన్నై కానీ పెద్ద పెద్ద నగరాలలో అయితే ఉద్యోగాలు చేస్తూ స్థిరపడుతూ ఉన్నారు. చాలా వరకు సంతోషం. అలాగే కువైట్ మరియు గల్ఫ్ దేశాలతో పోల్చుకుంటే హైదరాబాద్ మరియు బెంగళూరులో ఉండడం మనకు చాలా సంతోషం అన్నమాట. కానీ కొత్త తరం ఆలోచనలు వేరుగా ఉన్నాయన్నమాట. కొత్త తరం ఏదైతే ఉందో చదువుకున్న కొత్త తరం కువైట్ మరియు గల్ఫ్ దేశాలను అయితే విస్మరిస్తూ ఉన్నాయి. ఎక్కువగా మనం చూసుకుంటే అమెరికా కానీ, సింగపూర్ కానీ, ఆస్ట్రేలియా కానీ, కెనడా కానీ, జర్మనీ కానీ, యూరోప్ దేశాల వైపు వెళుతూ ఉన్నట్లు తాజాగా ఒక సర్వే అయితే వెల్లడించడం జరిగింది. భారతదేశానికి సంబంధించిన కొత్త తరం ఏదైతే ఉందో జర్మనీ, యూకే, ఐర్లాండ్ మరియు కెనడా వంటి విదేశాలలో తమ యొక్క జీవితాలను నిర్మించుకోవాలనే లక్ష్యంతో వాళ్ళు వెళ్తూ ఉన్నారని చెప్పేసి, ముఖ్యంగా మనం చూసుకుంటే గల్ఫ్లో కాకుండా వలసదారుడు శాశ్వతంగా స్థిరపడే ఆశ లేకుండా దశాబ్దాలుగా పనిచేయాల్సి ఉంటుంది. కువైట్ మరియు గల్ఫ్ దేశాలలో మనం చూసుకుంటే ఎన్ని సంవత్సరాల నుంచి మనం పనిచేసినా కానీ కువైట్ పౌరసత్వం అయితే మనకు రాదనమాట. గల్ఫ్ దేశాల్లో కూడా పరిస్థితి అదే. అలాగే ఇతర దేశాలు మనం చూసుకుంటే పౌరసత్వం ఇచ్చి వాళ్ళకు ఉద్యోగం ఇచ్చి వాళ్ళనైతే ఆహ్వానిస్తూ ఉండడంతో అయితే కొత్త తరం అయితే బానిసత్వం చేయడానికి మేము సిద్ధంగా లేము, స్వేచ్ఛగా మమ్మల్ని ఆహ్వానించే దేశాలకు మేము వెళుతాయని చెప్పేసి చాటి చెబుతూ ఉన్నాయి. తాజాగా ఒక భారతీయ సర్వే ఒక కం ఒక వెబ్సైట్ మనం చూసుకుంటే సర్వే నిర్వహించడం జరిగింది. మీరు కువైట్ మరియు గల్ఫ్ దేశాలకు వెళ్తారా లేకపోతే కానీ ఇతర దేశాలకు వెళ్తారా అంటే కానీ స్వేచ్ఛగా మమ్మల్ని ఆహ్వానించే దేశాలకు మేము వెళతామని చెప్పేసి సర్వేలో చాలామంది భారతీయ యువత అయితే తెలపడం జరిగింది. ఎందుకంటే బానిసత్వాన్ని ఎవరూ కోరుకోవడం లేదు. కువైట్లో కఫీల్ వ్యవస్థ అనేది లేని నాడు కువైట్ దేశానికి కూడా భారతీయులు కొత్త తరం స్వేచ్ఛగా వచ్చేందుకు అవకాశాలు ఉంటాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.